Hello friends, Brahmamudi serial జనవరి seventh ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో అనామిక కిరీటం మార్చేసింది కదా. ఈరోజు అనామికకి కావ్య ఎలాంటి ట్విస్ట్ ఇవ్వబోతుంది అనేది ఈరోజు ఎపిసోడ్లో చూద్దామండి. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. అనామికకి దిమ్మ తిరిగే ట్విస్ట్ అయితే ఇచ్చిందండి కావ్య. అదే ఎలా ఇచ్చింది ఏంటి అనేది ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఆఫీస్ టైం అవుతున్నా కానీ రాజు నిద్రపోతున్నట్లు నటిస్తూ ఉంటాడు. ఇంకా అతను లేపడానికి చక్కిలిగిలి పెడుతూ ఉంటుంది కావ్య. ఇంకా ఆమె ప్లాన్ రివర్స్ అవుతుంది. ఇంకా రాజుపై పడిపోతుంది అనమాట. కావ్యకి ముద్దు పెట్టబోతాడు రాజు. ముద్దు పెట్టుకోవాలనే నాది ఓ కండిషన్ అని, ముద్దు పెట్టుకోవాలంటే నాకు కండిషన్ ఉంది అని చెప్తుంది అనమాట కావ్య. ఇప్పుడు ముద్దు పెట్టుకుంటే జీవితాంతం నా చేయి వదలకుండా పట్టుకోవాలి అని అంటుంది అనమాట. ఆ నమ్మకం మీకుంటే ముద్దు పెట్టుకోండి అని చెప్పి రాజుతో అంటుంది. ఇంకా కావ్య మాటలు విన్న రాజు డైలమాలో పడతాడనమాట. ముద్దు ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేసేసి నాకు టైం అవుతుంది అని చెప్పి ఆఫీస్ టైం అవుతుంది చెప్పి తొందరపడి బెడ్రూమ్ నుంచి వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. ఇంకా రాజు కావ్య ఆఫీస్కు బయలుదేరతారనమాట. ఇంకా రాజు కారు డ్రైవింగ్ స్పీడ్గా చేస్తుంటాడు. ఆ స్పీడ్ చూసి కావ్య కంగారు పడుతుంది. లేట్ అనే పదాన్ని ఎన్ని రకాలుగా వాడతారో చెప్పి రాజు క్లాస్ ఇస్తుందన్నమాట. ఏంటండి ఇంత స్పీడ్గా తో తోలుతున్నారు అంటే లేట్ అవుతుందని, మీరు చేయాల్సిన పని చేయకుండా ఉంటే ఇలాగే అవుతుందని చెప్పి చెప్తుందనమాట. ఇంకా లేట్ అనే పదంలో గుణపాఠం చెప్పావు, చావు హెచ్చరిక ఉందని చెప్పి అంటుందన్నమాట. క్లాసుల మీద క్లాసులు తీసుకోకలావతి అని రాజు అంటాడు అనమాట. అసలు ప్రజెంటేషన్ ఇవ్వాల్సి ఉంది, మొత్తం మర్చిపోతానని చెప్పి కంగారు పడిపోతాడనమాట. ప్రజెంటేషన్ కోసం తీసుకురావాల్సిన ఫైల్, అసలు మీకు ఇంకో సంతోషం లేని వార్త చెప్పనా ఏంటో తెలుసా, మీరు తీసుకురావాల్సిన ఫైల్ ఏది అని అడుగుతుంది అనమాట. రాజు ఇంటి దగ్గర ఫైల్ మర్చిపోతాడు. ఆ ఫైల్ తీసుకురావడానికి కావ్య కారు దిగి ఆటోలో వెనక్కి వెళ్ళి నేను ఇంటి మీరు ఆఫీస్కి వెళ్ళండి, నేను ఇంటికి వెళ్ళి ఫైల్ తీసుకొస్తానని చెప్పేసి ఆటోలో వెళ్ళిపోతుంది. రాజు ఒక్కడే ఆఫీస్కి రావడం చూసి సెక్యూరిటీ కంగారు పడిపోతాడు అనమాట. ఆ విషయం అనామికకు ఫోన్ చేసి చెప్తాడు. ఇంకా సెక్యూరిటీ మాట చెప్పిన మాట వినగానే అనామిక ఆలోచనలో పడిపోతుంది. తనతో పనేం లేదు, ఆల్రెడీ మన కిరీటం మార్చేసాం కానీ సామంత్ ఆమెకు సర్ది చెప్తాడు. వాళ్ళ పరువు పోవడం ఖాయం కూడా అంటారనమాట. ఇంకా తనకు దొంగ బంగారం అమ్మినందుకు జగదీష్ ప్రసాద్ తిడుతూ ఉంటే కావ్య కన్నీళ్లు పెట్టుకోవడం నేను చూడాలని, అప్పుడే నా ఈగో సాటిస్ఫై అవుతుందని చెప్పి అనామిక అంటుందన్నమాట. ఇంకా కావ్యకు ఫోన్ చేసి సంతోషంగా సినిమా పాటలు పాడుతుంది. హలో మాస్టర్ హార్ట్ మిస్ అయ్యని చెప్పి హలో డాక్టర్ పాటలు పాడుతుంది అనమాట. వేస్ట్ ఫెలో అంటే అనామిక ఫోన్ కట్ అని వే అనామిక అలా పాటలు పాడుతుంటే వేస్ట్ ఫెలో అని చెప్పి కావ్య ఫోన్ కట్ చేయాలని చూస్తుంది. ఇంకా ఆఫీస్లో జగదీష్ ప్రసాద్ అక్షింతలు వేసుకోకుండా నువ్వు బయట ఉంటే ఎలా అని చెప్పి కావ్యని రెచ్చగొడుతుంది అనమాట. ఇంకొద్దిసేపట్లో నేను గెలవబోతున్నాను అని చెప్పి అనామికతో ఛాలెంజ్ చేస్తుంది కావ్య. కావ్యతో ఛాలెంజ్ చేస్తుంది అనామిక. అదంతా నీ భ్రమ అని చెప్పి అనామిక చెప్తుంది. ఇంకాసేపట్లో ఆఫీస్లో మీకు నష్టం జరగబోతుంది, ఎప్పుడూ లేని విధంగా రాజు తలదించుకోబోతున్నాడు అని చెప్పి మీ కుటుంబం రోడ్డు మీదకు రాబోతుందని చెప్పి కావ్యతో అంటుంది అనామిక. నన్ను అవమానించి మీరు సంతోషంగా ఉంటే ఎలా, మీరు అంతకు మించి అవమానాలు పాలు కావాలని చెప్పి అనామిక అంటుంది. మంచి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలని చెప్పి టైం కోసం ఎదురు చూసాను, ఇప్పుడు నా టైం వచ్చిందని చెప్పి అనామిక ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది అనమాట. ఇంకా త్వరగా ఆఫీస్కి వెళ్ళమని చెప్పి నీ భర్తని మాత్రమే అనుమానాలు పడితే అవమానాలు పడితే ఎలా, ఇద్దరు ఆఫీస్కి వెళ్ళి తను తీరే ఏడవండి అంటూ ఫోన్ కట్ చేస్తుంది అనమాట.
ఫోన్ కట్ చేసి అనామిక సామంత్ సంబరాలు చేసుకుంటూ సంతోషపడుతూ ఉంటారు. అనామిక ఎలాంటి కుట్రలకు పాల్పడిందో అని చెప్పి కావ్య కంగారు పడిపోతుంది. రాజుకు ఫోన్ చేస్తుంది అనమాట. రాజ్ ప్రజెంటేషన్ రూమ్లో ఉండడంతో ఫోన్ లిఫ్ట్ చేయలేకపోతాడు. అప్పుడే శృతి వచ్చి సార్ జగదీష్ గారు వచ్చారని చెప్పి తీసుకెళ్ళిపోతుంది అనమాట. ఫోన్ ఏమో క్యాబిన్లో పెట్టిపోతాడు కాబట్టి చూడడు. ఇంకా జగదీష్ ప్రసాద్ మేము తయారు చేసిన నగలు చూపిస్తాడనమాట. వాళ్ళు తయారు రాజు వాళ్ళు తయారు చేసిన నగల్ని చూపిస్తారనమాట. ఈ నగలను అందంగా డిజైన్ చేసిన మా వైఫ్ కావ్యనే, తనకే ఈ క్రెడిట్ అంతా అని చెప్పి చెప్తాడు రాజు. ఇంకా జగదీష్ ప్రసాద్తో వచ్చిన అప్రైజల్ నగలను అంటే నగలను చెక్ చేయడానికి తీసుకొస్తారనమాట ఒక అప్రైజల్ని. ఆయన నగలు చెక్ చేస్తాడనమాట. ఇంకా కొన్ని కొన్ని చేస్తూ ఉండగా తర్వాత కిరీటం గోల్డ్ కాదు నకిలీదని చెప్పి ఆ అప్రైజల్ అంటాడనమాట. దాంతో రాజ్ షాక్ అవుతాడు. దుగ్గిరాల సీతారామయ్య స్థాపించిన సంస్థలు ఇలాంటి ఫ్రాడ్ ఎలా చేస్తావని చెప్పి రాజుపై జగదీష్ ప్రసాద్ ఫైర్ అవుతాడు. మిమ్మల్ని నమ్మి ఇంత పెద్ద కాంట్రాక్ట్ ఇస్తే మీరు చివరికి ఇంతగా దిగజారుతారా అని రాజును నానా మాటలు అంటే, మీ తాతయ్య నా ఫ్రెండ్ కాబట్టి ఇచ్చాను, మీరు ఇలా మోసం చేస్తారని తెలియదు అని చెప్పి మాట్లాడుతూనే ఉంటాడు. ఒక ఒరిజినల్ కిరీటం ఏమైందో తనకు నాకు అర్థం కావడం లేదు, ఎక్కడో ఏదో పొరపాటు జరిగిందని చెప్పి రాజు సర్ది చెప్పబోతూ ఉంటాడు. జగదీష్ ప్రసాద్ అడ్డంగా దొరికిపోయి ఇంకా మాయ చేయాలని చూస్తున్నావు అంటూ రాజును మా రాజు మా ఏం చెప్పినా నమ్మడనమాట. ఇంకా బిజినెస్ చేసే పద్ధతిదేనా అంటూ రాజును అవమానిస్తారనమాట. అప్పుడే కావ్య అక్కడికి ఎంట్రీ ఇస్తుంది. నీకు తెలియకుండా ఇంత పెద్ద ఫ్రాడ్ జరిగిందని నేను అనుకోవడం లేదమ్మా అని చెప్పి కావ్యపై కావ్యని కూడా అంటాడనమాట జగదీష్ చంద్ర ప్రసాద్. నాకే నకిలీ కిరీటం అంటగట్టాలని చూస్తారంటూ కోపంగా మాట్లాడతాడు. సార్ ఇది ఒరిజినల్ కిరీటం కాదు, ఇది నకిలీ కిరీటమే, ఇది మోడల్ డిజైన్ మాత్రమేనని చెప్పి ఒరిజినల్ నా దగ్గర భద్రంగా ఉందని చెప్పి కావ్య అంటుందన్నమాట. మీకు చెప్పడం రాజు మర్చిపోయాడని చెప్పి, ఏంటండి మీకు కూడా మీ బాబాయ్ గారి లాగా మర్చిపోయిన మర్చిపోయే జబ్బు ఏమైనా ఉందా ఏంటి అంటుందన్నమాట. ఇంకా జగదీష్ ప్రసాద్తో కావ్య మర్చిపోయారని చెప్పి అలా అంటుంది అనమాట. కావ్యతో పాటు లాకర్ రూమ్కి వెళ్ళి రాజు కిరీటం తీసుకొచ్చి ఇస్తాడు. ఆ కిరీటం చెక్ చేసిన ప్రజలు బంగారంతో చేసిందని చెప్తాడనమాట. ఇంకా ఆ మాట వినగానే జగదీష్ చంద్రప్రసాద్ సంబరపడిపోతాడు. కనీసం ఏం జరిగిందో అప్పుడు కావ్య అంటుందన్నమాట, కనీసం ఏం జరిగిందో తెలియకుండా దుగ్గిరాల సీతారామయ్య గారు మనవడిని అవమానించారా, ఫ్రాడ్ చేసే అలవాటు రా ఆయనకు లేదని చెప్పి కావ్య అంటుంది. రాజుతో పాటు కావ్య సారీ చెప్ కావ్యకు కూడా సారీ చెప్తాడు జగదీష్ చంద్రప్రసాద్. సారీ నాకు కాదండి మా హస్బెండ్కి చెప్పండి అని చెప్తుంది అనమాట. మీ కంపెనీ హిస్టరీతో పాటు తాతయ్య గురించి తెలుసు కూడా అవమానించి తప్పు చేశానని చెప్పి జగదీష్ చంద్రప్రసాద్ అంటాడు. ఇంకా నేను కొట్టేసింది బంగారం కిరీటం. అప్పుడు ఇదంతా సెక్యూరిటీ అక్కడి నుంచి చూస్తూ ఉంటాడు అనమాట, ఏం జరుగుతుందని తొంగి చూస్తూ ఉంటాడు. అయితే నేను కొట్టేసింది బంగారం కిరీటం కాదా సే అని సెక్యూరిటీ భయంతో వణికిపోతాడనమాట. ఇంకా కావ్యరాజులను దెబ్బ కొట్టాలనే సంతోషంలో ఉంటుంది, కొట్టాననే సంతోషంలో ఉంటుంది అనామిక. ఇంకా రాజ్ ఫ్రాడ్ను వాడుకొని స్వరాజ్ గ్రూప్కి వచ్చే కాంట్రాక్టులన్నీ మన కంపెనీ వైపు వచ్చేలా చేసుకుందాం అని చెప్పి సామంతో అంటూ ఉంటుంది. నాకెందుకో ఎక్కడో కొడుతుంది, నీ అపారమైన తెలివితేటల వల్ల అపాయంలో పడటంలో తప్ప నాకు ఇంతవరకు ఒరిగిందేమీ లేదని చెప్పి సామంత్ అంటాడు. అప్పుడే సెక్యూరిటీ అనామికకు ఫోన్ చేస్తాడనమాట. ఫోన్ చేసి ఫోన్ లిఫ్ట్ చేసిన అనామిక జగదీష్ ప్రసాద్ కావ్యరాజులపై కేసు పెడతానని అంటున్నాడని సెక్యూరిటీని అడుగుతుంది.
కేసు ఎందుకు పెడతాడు మేడం, ఇంకాసేపు అయితే నన్ను కుమ్మేసి దొంగతనం కేసులో మిమ్మల్ని ఇరికించేలా ఉన్నారు అని చెప్పి అసలు సంగతి చెప్తాడు. దొరికిపోయావా అని అడుగుతుంది. లేదు మేడం నేను దొరకలేదు అంటాడు. కావ్య మేడం తెలివితేటల ముందు మనం ఎంత మేడం, మీ ముందున్నది బంగారం కిరీటం కాదు ఇనప కిరీటం అని చెప్పి అసలు బాంబు పేలుస్తాడనమాట. ఆ మాట వినగానే అనామికతో పాటు స్పీకర్ పెట్టి మాట్లాడుతుంది అనమాట, ఏం జరిగిందో ఉత్సాహం తెలుసుకోవడానికి. అనామికతో పాటు సామంత్ కూడా షాక్ అవుతాడు. ఇంకా ఈ రోజు సీరియల్ ఇక్కడితో అయిపోయిందండి. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే మార్వాడితో బంగారం డీల్ కుదుర్చుకుంటాడు ప్రకాశం. కానీ ఇప్పుడు అంత బంగారం మనకు అవసరం లేదు, ఆ డీల్ కాదని ఆ అవసరం లేదంటుంది కావ్య. మా ఇంట్లో నీ ఎంత చెప్తే అంత అని గొప్పలు చెప్పావు కదయ్యా, మీ ఇంట్లో నీ విలువ ఏంటో ఇప్పుడు అర్థమైందా అని చెప్పి ప్రకాశాన్ని మార్వాడి అవమానిస్తాడనమాట. ఇంక ఈరోజు సీరియల్ అయిపోయిందండి. బట్ చూద్దాం రేపు ప్రకాశం గారు ఎలా ఫీల్ అవుతారు. కావ్య అలా కఠినంగా మాట్లాడేసరికి ఇంట్లో అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. మరి చూద్దాం ఏం జరుగుతుంది ఏంటి అనేది. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.